కులగణన, ఎస్సీ వర్గీకరణ బిల్లులు అసెంబ్లీలో ఆమోదం చారిత్రాత్మకం. రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల. శాసనసభలో కులగణన, ఎస్సీ వర్గీకరణ ఆమోదం పొందడం చారిత్రాత్మకమని, దేశ చరిత్రలోని ముఖ్య ఘట్టమని రాష్ట్ర Markfed director, D C M S chairman Kotwala Srinivasarao అన్నారు. ఎస్సీ వర్గీకరణ బిల్లును హర్షిస్తూ బుధవారం స్థానిక అంబేద్కర్ సెంటర్లో ఎంఆర్పీఎస్ నాయకులు దండోరా శ్రీను ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి కొత్వాల పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎంఆర్పీఎస్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొని ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించాయి. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉంటూ ఇచ్చిన మాటను, చేసిన వాగ్దానాలను నెరవేరుస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ శాస్త్రీయంగా సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే నిర్వహించి బలహీన వర్గాలకు మేలు చేసిందని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు దండోర శ్రీను, కొత్తపల్లి శ్రీను, గజ్జి శ్రీను, కత్తి శ్రీను, గొడ్ల మోహన్ రావు, మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, కాంగ్రెస్ నాయకులు మహిపతి రామలింగం, బీజేపీ నాయకులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.